పైనున్న యెరూషలేం అంటే పరలోక పట్టణం, అది మనకు తల్లి. నేను మీ తల్లిని విడనాడిన పరిత్యాగ పత్రిక ఎక్కడ ఉంది అని దేవుడు ఎందుకు అన్నాడో చెప్తా వినండి. ఇప్పటికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం దేవుడు పైనున్న యెరూషలేం అనే మన తల్లికి విడాకుల చీటీ ఇచ్చి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు మన కొరకై, ఆయన కలువరి శిలువలో ప్రాణం పెట్టడానికి. అందుకొరకు యెషయా ద్వారా దేవుడు ఆ ప్రవచనాన్ని చెప్పాడు. మన తల్లి ఎవరు? గట్టి చెప్పండి. యెరూషలేం అనకూడదు, మీరు బోల్తా కొడతారు. పైనున్న యెరూషలేం అనాలి. అందరూ ఇది గుర్తుపెట్టుకోవాలి. యెరూషలేములు చాలా ఉన్నాయి, కానీ భూమి మీద ఒక యెరూషలేము ఉంది, అది మనకు తల్లి కాదు. పైనున్న యెరూషలేం అంటే పరలోక పట్టణం. ఏమండి యెరూషలేముని, పైనున్న యెరూషలేముని తల్లి అని ఎందుకన్నారు? ఇంతకీ పైనున్న యెరూషలేముకి తల్లి లక్షణాలు ఏమన్నా ఉన్నాయా? ఏంటి పైనున్న యెరూషలేముకి మా తల్లి లక్షణాలు ఏమన్నా ఉన్నాయా? తల్లి అయితే బిడ్డకు ఆకలేస్తే ఏమవుతుంది? ఆకలేస్తే మీరు ఏం చేస్తారండి? మా బిడ్డకి ఆకలేస్తే అన్నం పెడతారు. కానీ మీకు సీక్రెట్ చెప్పనా? పైనున్న యెరూషలేం పరలోక పట్టణం నీకు ఆకలే అవనివ్వదట. హల్లెలూయా! అసలు మీకు ఇంకో సీక్రెట్ చెప్తా వినండి. భూమి మీద తల్లి నీకు బాగోపోతే నీ కొరకు ఏడ్చి హాస్పిటల్ తీసుకుపోతుంది, దవాఖానా అంటారు. కానీ పైనున్న యెరూషలేం అనే తల్లి అసలు నీకు జబ్బే రానివ్వదంట. హల్లెలూయా! ఆకలి దప్పులు లేవచ్చట, వ్యాధి బాధలు లేవచ్చట. What a wonderful mother.